అందరికీ praise Lord. August twenty second ఈరోజు దేవుని వాగ్దానము. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అనేక సార్లు నీకున్న ఒంటరితనాన్ని బట్టి, ప్రతికూలమైన పరిస్థితులను బట్టి ఏడుస్తున్నావు కదూ. కొన్నిసార్లు తలుపు చాటుకు వెళ్ళి, మరికొన్నిసార్లు ఎవరూ లేని చోటు చూసుకొని ఒంటరిగా కృంగిపోతున్నావు కదూ. పడక మీద పడుకున్నప్పుడు సహితము నీ కళ్ళల్లో నుండి కన్నీరు కారుతుంది కదూ. నీ పరిస్థితిని బట్టి ఎవ్వరితో ఏమీ చెప్పుకోలేక పైకి నవ్వుతూ లోపల కృంగి కృషించిపోతున్నావా? అయితే యేసయ్య నీకు ఒక భరోసా ఇస్తున్నాడు. ఏడుస్తున్నా నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఎందుకంటే తరువాత నీ నోటి నిండా నవ్వుతూ ఉండే దీవెన ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. నీ దుఃఖ దినములన్నీ సమాప్తము చేయబోతున్నాడు. విశ్వసించి దేవుని దీవెన అనుభవించు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.